Makara Rasi వారికి ఈ వారం ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చక్కగా ఉంది. అయితే కుటుంబ పరంగా మటుకి అంత అనుకూలంగా లేదు. ద్వితీయంలో రాహు, అష్టమ కేతువు. ద్వితీయంలో రాహు అంత బలంగా లేదు, అష్టమంలో కేతు కూడా అంత బలంగా లేదు. సడన్ లాస్, సడన్ గెయిన్స్ వచ్చే అవకాశం గోచరిస్తోంది. ప్రయాణాలు కూడా చేయవలసిన పరిస్థితి గోచరిస్తోంది. కుటుంబంలోని కాస్త కలహాలు ఉండే అవకాశం ఉంది. బంధుమిత్రులతో కావచ్చు, జీవిత భాగస్వామితో కావచ్చు, ఏదైనా సరే కలహాల విషయంలో జాగ్రత్త వహించాలి. సాధ్యమైనంతవరకు ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పరచుకోవడం చెప్పదగిన సూచన. అదేవిధంగా ఉద్యోగంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. వ్యాపారపరంగా కూడా మంచి అభివృద్ధి సాధించగలుగుతారు. అయితే కొన్ని అవకాశాలు చేదాకా వచ్చి చేజార్పడం కూడా జరుగుతుంటుంది. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు అంత అనుకూలంగా లేదు. క్రయ విక్రయాల్లో నష్టం వచ్చే అవకాశం గోచరిస్తోంది. ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వారికి, రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఉన్న వారికి అంత అనుకూలంగా లేదు. కాస్త ఏదైనా సరే అన్నీ చూసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. ఒక రూపాయికి 2 రూపాయలు వెచ్చించాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. అదేవిధంగా భూమి అమ్మకాలు, కొనుగోలు విషయంలో కాస్త ఆలస్యం జరుగుతుంది. ఏదైనా సరే మన మంచికి అనుకుని కాస్త జాప్యం జరిగినా అది భవిష్యత్తులో బాగుంటుంది అనే ఉద్దేశంతో ముందుకు వెళ్ళండి. అదేవిధంగా చతుర్థ లాభాధిపతి అయిన కుజుడు భాగ్యంలో ఉన్నారు. కాబట్టి భూ సంబంధించిన విషయాలు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా మళ్ళీ వీరికి బాగానే ఉంటుంది. కొంతకాలం ఆగి దాన్ని సేల్ చేయడం కావచ్చు, లేదా కొనడం కానీ ప్రయత్నం చేయండి. ఈ వారం మటుకి ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా ప్రశాంతంగా ఉండడం అనేది చెప్పదగిన సూచన. సహోదరి సహోదరు మధ్య విభేదాలు వచ్చే అవకాశాలు ఉంది. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. పై చదువుల కోసం విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రారంభించవచ్చు. సప్తమంలో శుక్రుడు, బుధుడు ఉన్నారు. వివాహ సంబంధించిన విషయ వ్యవహారాల్లో కాస్త ఆలస్యం అవుతుంది. మంచి సంబంధం చేదాకా వచ్చి చేజారిపోయే అవకాశం కూడా గోచరిస్తుంది. అదేవిధంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా సంబంధం కుదరదనే భావన కూడా ఏర్పడుతుంది. బృహపాస్పత హోమం చేయించండి. వివాహకారకుడు శుక్రుడు కాబట్టి బృహపాస్పత హోమం, శుక్రుడికి జపం చేయించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. పై చదువులకు ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. హౌసింగ్ లోన్, స్టూడెంట్ లోన్, అలాగే పర్సనల్ లోన్ మంజూరయ్యే అవకాశం గోచరిస్తోంది. ముఖ్యంగా వైద్య వృత్తులు ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. అదేవిధంగా విదేశాల్లో స్థిర నివాసం ఉంటున్న వాళ్ళకి చక్కగా ఉంది. ఉద్యోగం మానేసి మళ్ళీ ఇండియాకు వచ్చేద్దామా లేదా అక్కడే ఉందామా అనే మీమాంస కూడా ఎక్కువ ఉంటుంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో మీరు అక్కడే ఉండి ఉన్న ఉద్యోగం చేసుకోవడం లేదా వేరే ఉద్యోగ అవకాశాలు వస్తే వెళ్ళడం అనేది చెప్పదగినది. ఉద్యోగం చక్కగా విదేశాల్లో స్థిర నివాసం ఉండే అవకాశం గోచరిస్తుంది కాబట్టి ప్రయత్నాలు ప్రారంభించండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా బాగుంది. అయితే భాగస్వామితో విభేదాలు రాకుండా చూసుకోవాలి. ఆరోగ్యం పట్ల కూడా కాస్త జాగ్రత్త వహించాలి. కుటుంబంలో కాస్త కలహాలు ఉండే అవకాశం గోచరిస్తుంది. మనసు స్థిమితం లేకుండా పరిపరి విధాలుగా ఆలోచనలు ఉంటాయి. ఏది నిర్ణయం తీసుకోలేని పరిస్థితి ఉంటుంది. ముందుకు వెళ్తే ఎలా ఉంటుంది, అడుగు వేస్తే వెనక్కి వేస్తే ఎలా ఉంటుంది అని మధ్యస్థంగా ఆలోచిస్తుంటారు. ఏదైనా సరే 10 మంది ఆలోచనలు తీసుకోండి, వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోండి. ఫైనల్గా మీరు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో దానికి కట్టుబడి ఉండండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి విదేశీ వ్యవహారాలు సంప్రాప్తిస్తుంది. ఒక అనుకోని అవకాశం అటు ధన రూపేణా ఉద్యోగ రూపేణా వచ్చే అవకాశం గోచరిస్తుంది. దాన్ని చక్కగా సద్వినియోగపరచుకోండి. దూర ప్రాంత ప్రయాణాలు మీకు లాభిస్తాయి. బంధువుల నుండి సహాయ సహకారాలు అంతగా లేకపోయినా స్నేహితుల నుండి మీకు సహాయ సహకారాలు లభించే విధంగా గోచరిస్తుంది. మీరు బిజినెస్ పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, మీకు కావాల్సిన ఏదైతే ధనం ఉందో స్నేహితుల నుండి మీకు రావడం కూడా ఇది ఒక మంచి తరుణం అని చెప్పచ్చు. ఎవరు ఎన్ని విధాలుగా మీకు ఇబ్బంది పెట్టినా, సపోర్ట్ చేయకపోయినా మీకు కావాల్సిన స్నేహితులైతే మీకు తోడుగా అండగా ఈ వారం నిలిచే అవకాశం గోచరిస్తుంది. కాబట్టి దిగ్విజయంగా ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం గణపతి స్వామివారిని ఆరాధించడం, నవరాత్రులు ప్రారంభం కాబోతుంది కాబట్టి గణపతి స్వామివారికి గకారక అష్టోత్తరంతో గరికతో పూజించండి. అదేవిధంగా కాలభైరవ రూపు మెడలో వేసుకోండి. నరదిష్టి అధికంగా ఉంది. కుదిరితే అఘోర పాశుపత హోమం కూడా చేయించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 5, కలిసి వచ్చే రంగు గ్రీన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.